అందరికీ నమస్కారం. kaarthika puranam 28వ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, విన్నావా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు కనుక అట్టి ప్రయాసములు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకోవాలి. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణుని దగ్గర సెలవు పొంది తనను వెన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషునికి దగ్గరకు వెళ్ళి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నాపై గల అనురాగముతో dwadasi పారాణముకు ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేశాను. కనుక నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు దగ్గరకు వెళ్ళి విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పాడు. కనుక నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను, ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు ఇవేమీ పనిచేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడు అని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకున్నారు. అయినను ఇతడు బ్రాహ్మణుడు గనుక ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యంను నిర్వహించాల్సి వస్తే ముందు నన్ను చంపి తర్వాత దూర్వాసుని చంపు. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపావు. శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినా సరే ఇతనిని వెంటాడుతూనే ఉన్నావు గాని చంపలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీయు ఒకటిగా ఏకమైనను నిన్నేమీయూ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలుసు. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థిస్తున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకుంటున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములా స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు కక్కుతున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికి నేను ఇలా చేశాను. అత్యంత దుర్మార్గులు, మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీకు తెలుసు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపిస్తూ ఉన్నాడు. ఇది ఎల్లరికూ తెలిసిన విషయము. ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపచేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్ను ఎర్రచేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచడానికే తరుముతున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులనందరినీ చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసవతియగు మహేశ్వరుని తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు, నన్నెదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారులు ఎటువంటి విపత్తుల నుంచి అయినా తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దూర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించుమని చక్రాయుధము పలికింది. అంబరీషుడు ఆ పలుకులను ఆలకించి, నేను దేవగో బ్రాహ్మణాదుల యందును స్త్రీల యందును గౌరవము కలవాడను. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలెనని నా అభిలాష కనుక శరణుగోరిన ఈ దూర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోనిందితులపై, లోకకంటకులపై, దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. కనుక నీకివే నా మనస్పూర్వక నమస్కారములు అని పలికి చక్రాయుధము పాదములపై పడ్డారు. అంతట సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనం చేసుకుని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠిస్తారో, ఎవరు దానధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించకుండా పరధనములను ఆశపడకుండా పరస్త్రీలను చెరబట్టక గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చెయ్యకుండా ఉంటారో అట్టి వారి కష్టములు నశిస్తాయి. దూర్వాసుని రక్షిస్తున్నాను. నీ dwadasi వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. అష్టావింశాధ్యాయము 28వ రోజు పారాయణము సమాప్తం. 29వ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని పూజించటం dwadasi పారాయణం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లా చెప్పసాగారు. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములాచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవించాను. dwadasi వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యమేలుతున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కనుక నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును పావనము చేసి కృతార్థుని చేయండి. మీరు దయాహృదయులు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు వచ్చేశారు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసే భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ ఉపకారమును మరవలేకున్నాను. మహానుభావ, నా మనస్సు సంతోషముతో మిమ్మల్ని ఎట్లా స్తుతించాలో నా నోట పలుకులు రాకున్నవి. నా కళ్ళ వెంట వచ్చే ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకను రుణపడి ఉంటాను. కనుక ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేట్లును సదా మీ బోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణుని ఎందును మనస్సు గలవాడనై ఉండునట్లు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించాడు. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారు బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేస్తారో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేస్తున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైనావు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడు అవటం వలన నీకు ఆయుక్షీణము కలుగుతుంది. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ekadasi వ్రతనిష్ఠుడవైన నీకు మనస్తాపమును కలగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించాను. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కయ్యావు. నీతో భోజనము చేయుట నా భాగ్యముగాక మరొకటి అగునా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష్య పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమంనకు వెళ్ళారు. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ dwadasi నందున జరిగినది. కనుక ఓ అగస్త్య మహాముని, dwadasi వ్రత ప్రభావమెంతటి మహత్యము కలదో గ్రహించావు కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటారు. కనుకనే ఆ రోజుకు అంతటి శ్రేష్టతయు మహిమయు కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందొచ్చు. ఏ మానవుడు కార్తీక శుద్ధ ekadasi రోజున శుష్కోపవాసము ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనచే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా dwadasi నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేస్తే అట్టివాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోతాయి. dwadasi దినము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు dwadasi గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండగానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ekadasi వ్రతము dwadasi వ్రతము రెండునూ చేయాలి. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ dwadasi అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడుతుంది. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించారు. ఈ కథ ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని అత్రి మహాముని అగస్త్యునకు బోధించారు. ఏకోన త్రింశాధ్యాయము 29వ రోజు పారాయణము సమాప్తం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.